ఎవరైతే వేరే ఇన్సూరెన్స్ లేకుండా ఉన్నారో అందరికీ కూడా ఈ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. ఇది ఆరోగ్య సంరక్షణ కావచ్చు, ఆర్థిక రక్షణ కావచ్చు, అందించడానికి రూపొందించిన ఒక మహద్భాగ్యం. సరే, దీంట్లో కొన్ని కొన్ని డౌట్లు ఉంటాయి. మా సాక్షి సోదరులు ఉన్నారు కదా, మా వైకాపా సోదరులు ఉన్నారు. అప్పుడే దీని మీద ఈ ఈ రెండున్నర లక్ష వస్తే ఇంకా అసలు ఆరోగ్యశ్రీ వాళ్ళు పేరు పెట్టుకున్నారు కదా, అట్లాగా ఇప్పుడు మనం ఎన్టీఆర్ వైద్యశ్రీ చెప్తే ఇంక ఇంక నుంచి ఎన్టీఆర్ వైద్యసేవ ఉండదు, కేవలం రెండున్నర లక్ష రూపాయలు మాత్రమే వస్తుందంటూ అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు కదా. NTRVaidyaSeva కింద విస్తృత కవరేజ్ వస్తున్న నేపథ్యంలో ఆ ఇరవై ఐదు లక్షల రూపాయలు అలాగే ఉంటాయి, ఏమీ కాదు. ఈ NTRVaidyaSeva ఆరోగ్యశ్రీ కింద ప్రజలకు ఆ ఇరవై ఐదు లక్షల రూపాయలకి అదనంగా రెండున్నర లక్షల రూపాయలు ఏపీఎల్కి ఎవరైతే ఉన్నారో అబౌవ్ పావర్టీ లెవెల్, దారిద్ర్య దారిద్ర్యరేఖకు ఎగువన ఉండే వాళ్ళకి వాళ్ళకు కూడా ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మంది ఉంటారు వాళ్ళు దాదాపు. ఇట్లాంటి కుటుంబాలు వాళ్ళకి కూడా ఈ దీని కింద మొత్తం అందరికీ AndhraPradesh లో ఇన్సూరెన్స్ రాబోతుంది.